మన క్రైస్తవ సమాజంలో ఇలాంటి యేసుక్రీస్తు ప్రభువారి రూపం అనుకొని, ఆకారం అనుకొని బొమ్మలు పెట్టుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? ఇప్పుడు ఇది నేను షాప్లో కొన్నానండి. ఇది నేను ఆరు వందల రూపాయలు కొన్నానండి. అంటే నేను యేసుప్రభుని ఎంత కొనేశాను? యేసుప్రభునే కొనేశాను ఆరు వందలకే. మళ్ళీ అడుగుతున్నా, యేసుప్రభునే నేను ఆరు వందలకు కొనేశానా? అంటే ఒక ఐఫోన్ విలువ కూడా చేయడా ఏంటి యేసుప్రభు? ఓ శామ్ సరే, ఇప్పుడు యేసుప్రభుని నేను ఆరు వందలకు కొనేశానని మీరు నమ్ముతున్నారా? ఈయన యేసుప్రభు అని మీరు నమ్ముతున్నారా? యేసుప్రభు ఎలా ఉండేవాడని మీకు ఎవరికైనా తెలుసా? పోనీ ఎవరైనా చూశారా? చూడలేదు. మనం వాక్యము దేవుడై ఉండెను అనే పునాది మీద కట్టబడ్డాం. అది ఆత్మ సంబంధమైనది అనే పునాది మీద కట్టబడ్డాం తప్ప ఈ బొమ్మ యేసు ప్రభు అని మనం నమ్మట్లా. మీరు ఎవరైనా నమ్ముతున్నారా? చేయొద్దండి. ఎవరు నమ్ము చూడండి, ఎక్కడ కనబడుతున్నారా ఎవరైనా? బాబు ఎవరైనా కనబడ్డారా? అటు అటు కానీ ఇటు కానీ ఎవరు లేరు, ఎవరు నమ్ముతలేదు కదా ఈయన యేసు ప్రభుని ఎవరు నమ్ముతలేదు. అయితే ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఎవరు నమ్మకపోతే ఈ బొమ్మ ఎవరు కొంటారని సపోర్ట్ చేసినట్టు. మరి నా ప్రశ్న మీకు అర్థమైందా? పది షాపుల్లో అమ్మకాలు జరుగుతున్నాయి. మరి మరి మీరు నమ్మకపోతే ఎవరు కొంటున్నారు ఇవి? ఈ బొమ్మే కాదు, ఏ బొమ్మ అయినా అది మనిషి తయారు చేసిన బొమ్మే. దేవుడు మనుషుల్ని చేశాడు, మనుషులు బొమ్మలు చేశారు. అది తేడా. దేవుడు మనుషుల్ని చేస్తే మనుషులు దేవుడికి బొమ్మలు చేశారు. ఈ బొమ్మలకు పూజలు చేయడం మొదలెట్టారు. ఈ బొమ్మ ముందు ఒక రెండు అరటిపళ్ళు పెట్టి అదేమన్నారు? ప్రసాదం అన్నారు. ఈ బొమ్మ తింటదా చేస్తుందా? తిందు. లోకమందు విగ్రహం వట్టిది. ఈ విగ్రహంలో ఏమీ లేదు, ఏమీ లేదు, ఇందులో శక్తి లేదు. ఇది కన్నులుండి చూడదు, చెవులుండి వినదు, నోరుండి మాట్లాడదు, కాళ్ళుండి కదలదు, చేతులుంటే పని చేయు, ముక్కుంటుంది ఊపిరాడదు. ఇంకేముంది? ఇది ఎవరు చేసింది? మనిషి చేసింది. ఇది యేసుప్రభు కూడా కాదు. మీరు అనవసరంగా ఎక్కువ ఆరాధనా భావంతో చూడకండి బొమ్మ వైపు. అనవసరంగా ఎక్కువ బొమ్మ ఈ బొమ్మ వైపు అంత తీక్షణంగా ఆరాధనా భావంతో చూడకండి. ఎందుకంటే ఇది నిజంగా యేసుప్రభు కూడా కాదు, ఇదొక ఇదొక బొమ్మ అంతే. కానీ మీ మనసులో బాబోయ్ యేసుప్రభు కాదంటాడేంటి ఈయన, చెయ్యి అలా పెట్టాడు, చేతుల్లోనేమో ఎర్ర రంగు ఉంది, మేకులు గుర్తులు ఉన్నాయి, నిలువుటంగి ధరించున్నాడు, గుండెల్లోనేమో దీపం వెలుగుతుంది, ఈయన యేసుప్రభు కాదంటే నువ్వు అనుకున్నావు అనుకో, ఇంక నేనేం చేయలేను, ఇంకా అది నీ కర్మ అంతే. ఏమంటున్నాడంటే పౌలు గారు, లోకమందు విగ్రహము వట్టిదనియు వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. సృష్టికర్త ఒక్కడే, వందల మంది లేరు. ఒక్కడే దేవుడికి మీరు వందల రూపాయలు కల్పించారు. ఏ బొమ్మైనా నరుడా, ఓ నరుడా, నువ్వు చేత్తో చేయాలి తప్ప అది దేవుడు కాదు. రైట్. తర్వాత దేవతలు అని మనుష్యుల చేత అనబడిన వారు, ప్రభువులు అని మనుష్యుల చేత అనబడిన వారు, నిజమైన వారు కారు. ఎవరు వారు? అనబడిన వారు. జాగ్రత్తగా చూడాలి. అనబడిన వారు ఉన్నారట, అనేకులు ఉన్నారట ప్రపంచంలో. ప్రపంచంలో అనేకులు ఉన్నారట అనబడిన వారు. ఆకాశమందైనను భూమి మీదనైనను ఆ దేవతలు అనబడినవి ఉన్నను. అనబడినవి అంటే మనుష్యుల చేత అనబడినవి. ఒక్కొక్కడు ఒక్కొక్కటి అంటాడు. ఎవడి ఎవడి మనసులో పుట్టిన దానికి బొమ్మ రూపకల్పన చేస్తాడు. ఇశ్రాయేలు దూడం చేసి దేవుడు అన్నారు. ఏం చేద్దాం? ఏం చేయలేం కదా. అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. క్లియర్. ఆయన తండ్రి. వేటికి తండ్రి? వేటికి తండ్రి? ఆత్మలకు తండ్రి. ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఒక్కడే. రైట్. ఆయన నుండి సమస్తము కలిగెను. ఈ విగ్రహాలు చే ఈ విగ్రహాలు చేయటానికి వాడిన పదార్థం కూడా ఆయన నుండే కలిగింది. ఈ బొమ్మ చేయటానికి వాడిన పదార్థం కూడా ఆయన నుండే కలిగింది. ఆయన నుండి సమస్తము కలిగెను. ఆయన నుండి సమస్తము కలిగెను. ఈ కొబ్బరికాయ ఎవరి నుండి కలిగింది? ఈ కొబ్బరికాయ ఎవరి నుండి కలిగింది? దేవుని నుండే. ఈ అరటిపండు ఎవరి నుండి కలిగింది? దేవుని నుండే కదా. రైట్. ఇది ఎవరి నుండి కలిగింది అంటే మొత్తం టోటల్గా ఈ భూమి మీద ఉన్న పదార్థం అంతా ఎవరు చేసింది? ఆయన నుండే కలిగిన. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు. అర్థమవుతుందా? మీ అందరి యందు ఉందా ఈ జ్ఞానం ఇప్పుడు? అయితే మీ దగ్గర ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ వందల మంది ఉన్నారు, మీ అందరి యందు ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీ అందరికీ ఏముంది? జ్ఞానం ఉంది. ఇది దేవుడని నేను చెప్పినా మీరు ఎవరు నమ్మరు. నమ్ము నమ్ముతానన్న వాళ్ళు చేయొత్తండి. ఇది దేవుడని నేను నమ్ముతానన్న వాళ్ళు చేయొత్తాలి. ఇదే దేవుడని నేను నమ్ముతానన్న వాళ్ళు చేయొత్తాలి. ఎవరిని ఉన్నారు ఇక్కడ? ఎవరిని ఉన్నారా? ఎవరిని ఉంటే తీసుకురండి, సన్మానం చేసి పంపేద్దాం. ఎవరు లేరు కదా, ఎవరు నమ్మట్లేదు. అయితే వెరీ గుడ్ అని మీరు అందరూ జ్ఞానవంతులే. కానీ కొందరు ఎందు జ్ఞానం లేదు కాబట్టి బొమ్మలు కొనుక్కెళ్తున్నారు కదా. మరి కొందరు ఎందు జ్ఞానం లేదు కాబట్టే కదా ఈ బొమ్మలు కొనుక్కెళ్తున్నారు. లేకపోతే పది షాపులు ఎందుకుంటాయి ఎక్కడ గౌరీపట్నంలో ఈ బొమ్మలు అమ్మే షాపులు? కొందరు ఇది వరకు విగ్రహమును ఆరాధించారట. విగ్రహాన్ని ఏం చేశారట? ఆరాధించడం అంటే దీన్ని ఒక పర్టికులర్ ప్లేస్లో పెట్టడం, దీని ముందు పండు పెట్టడం, దీని ముందు కాయ పెట్టడం, దీని ముందు పువ్వులు వేయటం. కొందరు ఇది వరకు విగ్రహమును ఆరాధించారట. మీరు కూడా ఆరాధించారు అలాగే ఎప్పుడైనా ఈ బొమ్మని? పోనీ ఈ బొమ్మను కాకుండా ఇంకో బొమ్మను ఏమైనా ఆరాధించారా? ఆహా, ఎలా ఆరాధించేవారు? ఇంక ఈ బొమ్మలో ఏదో ఉందన్నట్టు, ఈ బొమ్మ ఏదో మీకు ఏదో చేస్తుంది అన్నట్టు అంత గుడ్డిగా నమ్మారు. అది మీ హృదయంలో ఉన్న విశ్వాసం. ఏమండి? ఇక్కడ ముందు మీ మనస్సుల్ని శుభ్రంగా ఉంచుకోండి. ఇది వట్టి పదార్థం, ఇది పగ పడేస్తే పగిలిపోద్ది. ఇది పడేస్తే ఏమైపోద్ది? పగిలిపోద్ది ఇది. ఇప్పుడు నేను ఇది పడేసాను అనుకోండి, దేవుడు నన్ను నరకంలో వేసేస్తాడండి. నేను అసలు దీన్ని నమ్మట్లేదండి. నా దృష్టిలో ఇదొక మట్టి ముద్ద. దీన్ని ఇలా బొమ్మలా తయారు చేశారు. ఇదే మట్టిని ప్రమిదలా తయారు చేస్తే ప్రమిద అవుద్ది, ఇదే మట్టిని ఇంకోలా తయారు చేస్తే ఇంకోటి అవుతుంది. ఎలా అయినా చేయొచ్చు దీన్ని. ఇప్పుడు దీని ముందు ఒక అరటిపండు పెట్టేసి అది ప్రసాదం అంటే నేను నమ్మను, నేను నమ్మను. ఎందుకంటే సమస్తమైన అరటిపళ్ళు ఎవరిచ్చినవి? దేవుడిచ్చినవే. మళ్ళీ దీనికి ప్రత్యేకంగా స్పెషాలిటీ ఆపాదించడానికి నాకు టైం లేదు, నాకు మనసు కూడా లేదు. అదే పౌలు గారు ఇక్కడ రాసిన అపూర్వమైన జ్ఞానం. కానీ ఇంకా క్రైస్తవ్యంలో ఏదో తెలియని డొల్లతనం కనబడుతుంటుంది అప్పుడప్పుడు, ఏదో తెలియని డొల్లతనం. వాళ్ళు ఇంకా ఎదగట్లేదు ఆ స్థాయికి. అయితే అందరిలోనూ ఈ జ్ఞానం లేదంటున్నాడు. వాళ్ళట ఎలా భుజి